తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. లిక్కర్ స్కామ్లో జగన్ సంతకం ఇది సరిపోదా అరెస్టు చేయడానికి? విషయం ఏంటి అంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కావచ్చు, ఆ పార్టీ నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా పదే పదే మాట్లాడేది ఏంటంటే ఈ లిక్కర్ కుంభకోణం అనేది ఒక అభూత కల్పన, అసలు స్కామే లేదు, ఏమీ లేదు అని చెప్పేసి అన్నారు. దీనికి ప్రధానంగా వాళ్ళకి ఆ బలం ఏంటి, వాళ్ళు అలా చెప్పడానికి గల కారణం ఏంటి అంటే, నా సంతకం ఎక్కడా లేదు, నేనేమీ చేయలేదు, కావాలని చూసుకోండి, ఎక్కడ ఏమీ లేదు అని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, పదే పదే చెబుతున్నారు. దీనికి గల కారణం ఏంటి అంటే, అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడానికి ఏదైతే ఆ స్కిల్ స్కామ్ అని చెప్పేసి దాంట్లో చంద్రబాబు నాయుడు గారి సంతకం ఉంది అని చెప్పేసి అప్పుడు పదే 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 దాని గురించి చెప్పారు. సో ఆ కేసు నిలబడిందా లేదా అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా అదే తరహాలో ఉంది. కానీ ఇక్కడ మేము ఎక్కడ సంతకాలు కూడా మా లేవు అని చెప్పేసి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా ఒక సంతకం కూడా లేకుండా జాగ్రత్త పడ్డాడు అన్న విషయం వాళ్ళందరూ ఒకటికి పదిసార్లు గుర్తు చేస్తున్నట్లు ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాగే చెప్తున్నారు, నా సంతకం ఎక్కడైనా ఉందా, నేను ఎక్కడైనా చేశానా, ఏమైనా చేశానా అంటున్నారు. సో ఇప్పుడు తాజాగా వస్తున్న కథనాల ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారి సంతకం కూడా దొరికింది. ఇప్పుడు ఎక్కడ ఎన్ని తప్పులు చేసినా ఏదో ఒక చోట దొరికిపోతారు అని చెప్పేసి మామూలుగా పెద్దలు ఒక సామెతలాగా చెప్తూ ఉంటారు. సో ఎంత పెద్ద క్రైమ్ జరిగినా ఎక్కడో ఏదో ఒకటి క్లూ వదిలేసేది వెళ్తారు ఆ నిందితులు, అప్పుడు ఖచ్చితంగా దాన్ని బట్టి ట్రేస్ అవుట్ చేస్తారు పోలీసులు అని కూడా చెప్తూ ఉంటారు. సో ఇప్పుడు అదే తరహాలో ఇదేమైనా సరే జరగబోతా ఉన్నదా? ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేసేసారు అనే దానికంటే కూడా ఇప్పుడు తాజాగా కొన్ని కథనాల ప్రకారంగా చెబుతున్నది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక అంశంలో దొరికారు. అదేంటో ఇప్పుడు మీకు తెలియజేస్తాను. దానికంటే ముందుగా అసలు లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా అని మీరు నమ్ముతున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్కామ్లో ఉన్నారా లేదా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే ఈ స్కామ్కు సంబంధించిన దాంట్లో ఆఫ్లైన్ కావచ్చు, ఆన్లైన్ కావచ్చు, ఎవరు మాట్లాడుకున్నా జగన్మోహన్ రెడ్డి గారే అంతిమ లబ్ధిదారులు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. కానీ దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు ఏ ఒక్కరి దగ్గర లేవు. ప్రూవ్ చేయడానికి ఇది డబ్బులు ఎక్కడ దొరికినాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర లేవు. కాకపోతే ఇప్పుడు అదుపులోకి తీసుకున్న వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలాలను బట్టో, లేకపోతే ఇతరత్ర సోర్సులను బట్టో, టెక్నికల్ ఎవిడెన్స్లను బట్టో జగన్మోహన్ రెడ్డి గారి ఫోన్ సిగ్నల్ లేదా కాల్ లాగ్స్ను వాటిని బట్టి వీటిని బట్టి అని చెప్పి చెప్పడమే కానీ ఇక పక్కాగా ఇదిగో అని చెప్పేసి అంటే మాన్యువల్గా ఈ ఎవిడెన్స్ ఉంది అని చెప్పడానికైతే ఇప్పుడు దాకా ఏం దొరకలా. కానీ ఇప్పుడు తాజాగా ఏంటి అంటే ఆయన సంతకం ఒకటి దొరికింది. దేనికి దొరికింది ఏంటి అని అంటే, అప్పటి వరకు ఐఆర్ఎస్ అధికారిగా ఉన్నటువంటి vasudev reddy, ఆయన 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ఆయన తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో పోస్టింగ్, ఎక్కడ ఏ పోస్టింగ్ ఇచ్చారు ఏంటి అంటే, ఆయన తీసుకురాగానే నీటిపారుదల శాఖకు సంబంధించిన దాంట్లో ఆయనకు పోస్టింగ్ ఇవ్వాలి అని చెప్పేసి అప్పుడు సిఎస్గా ఉన్నటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఆయన లెటర్ ప్రిపేర్ చేయబోతున్నారట. ప్రిపేర్ చేయబోతా ఉంటే అరే రే కాదన్నా అట్లా కాదు, ఆయన వాసుదేవరెడ్డి గారిని అక్కడ కాదు పెట్టాల్సింది అని చెప్పేసి ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్లో ఆయనకి ఎండీగా ఇవ్వండి అని చెప్పేసి స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు జీవో రిలీజ్ చేశారట. ఆ సంతకం పెట్టింది కూడా సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు సంతకం పెట్టి పలానా ఆయన పలానా పోస్టులో వేయండి అంటే కాదంటానికి ఎవరికి అధికారాలు ఉండవు, ఆటోమేటిక్గా తలంచాల్సిందే. సో అదే తరహాలో ఇప్పుడు ఈ వాసుదేవరెడ్డికి ఎప్పుడు సెప్టెంబర్ 16, 2019న జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు జారీ చేశారు, ఈ వాసుదేవరెడ్డిని అక్కడ ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ ఎండీగా ఇవ్వండి అని చెప్పేసి. Right, okay. దాని తర్వాత మరలా ఇంకొక జీవో కూడా రిలీజ్ అయింది. అదేంటి అంటే 31 అక్టోబర్ 2019న ఇదే వాసుదేవరెడ్డిని అలాగే కమిషనర్గా, ఏది డిస్టిలరీస్ కమిషనర్గా కూడా అదనపు పోస్టుకు కూడా ఆయనకి ఇవ్వండి అని చెప్పేసి జారీ చేశారు. సో ఇప్పుడు ఈ రెండు పోస్టులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఆయనకి ఇవ్వడానికి దోహదపడ్డారు. సో ఎందుకు ఆ రెండు పోస్టులే ఇచ్చారు అని అంటే అసలు లిక్కర్ కుంభకోణం ఏంటి? ఇప్పుడు ఆ డిస్టిలరీస్ వాళ్ళకి కావచ్చు, డిస్టిలరీస్ వాళ్ళకి కమిషను, అలాగే ఈ కార్పొరేషన్, ఈ బెవరేజెస్ కార్పొరేషన్ వాళ్ళ దగ్గర నుంచి కంపెనీలకి ఏ ఏ కంపెనీలు ఎంత ప్రొడక్షన్ ఇవ్వాలి అనే దాని మీద వాళ్ళు ఇచ్చినందుకు గాను ముడుపులు వచ్చినాయనే కదా. సో ఇటు కమిషన్ ప్రకారంగానేమో డిస్టిలరీస్ నుంచి, ఇటు బెవరేజెస్ కంపెనీ అంటే ఈ లిక్కర్ కంపెనీల నుంచి ఏమో ముడుపులు. సో ఇదే కదా అసలు స్కాము. సో ఈ రెండిటికి ఆయన్నే అక్కడ వాసుదేవరెడ్డిని పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు పెట్టారు అని చెప్పేసి ఇప్పుడు మనకు అర్థం అవ్వట్లేదా? ఓ ప్రక్కన సిఎస్ గారు అక్కడ కాదు ఇక్కడ అని చెప్పేసి ఆయన అంటే కాదు కాదన్నా అసలు ఆయన మనం తెప్పించిందే ఎందుకోసం అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇండైరెక్ట్గా చెప్పేసారేమో బహుశా, అంటే ఆయన ఇక్కడ కాదు ఆయన బెవరేజెస్ కార్పొరేషన్లో పెట్టాలి అని. సో దీనిని బట్టి మనం ఒకసారి కనెక్ట్ చేసుకోండి, ఆయన మేనిఫెస్టోలో చెప్పింది ఏంటి? ఇమ్మీడియట్గా రాగానే పోని వచ్చిన 2 సంవత్సరాలకో ఏదో తీసుకొచ్చారంటే వేరు. అలా అధికారంలోకి వచ్చారు. ఆయన ప్రమాణ స్వీకారం చేసింది ఎప్పుడు? మే 30, 2019 అంతే. ఇమీడియట్గా మే అంటే మే నెల అయిపోయింది, జూను, జూలై, ఆగస్టు, సెప్టెంబర్లో ఆయన తీసుకురావడం, పోస్టింగ్ ఇచ్చేయడం సరిపోయింది. అక్టోబర్లో మరొక పోస్టింగ్ ఇచ్చేసాం. సో అలా ఏ రెండు అయితే ఉన్నాయో కీలకమైనవి ఈ బెవరేజెస్ కార్పొరేషన్ అంటే లిక్కర్కి సంబంధించిన వ్యవహారంలో ఆ రెండు పోస్టులు వాసుదేవరెడ్డికే ఇవ్వండి అని చెప్పి స్వయాన జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. అంటే రిటర్న్ విత్ రిటర్న్ ప్రూఫ్ అనమాట అది. సో దీన్ని బట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఆయనకు ఆ అధికారం ఇచ్చారు కదా అని చెప్పేసి ఆయన స్కామ్ చేసుకున్నాడు, దానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం అని చెప్పేసి వాదించే మేధావులు కూడా ఉన్నారు. ఇప్పుడు స్వయాన సిఎస్ గారు ఇచ్చింది వేరు, ఈయన ఇష్టం వేరు. ఆ పోస్టింగ్ ఈయన పోస్టింగ్ ఇచ్చినప్పుడు ఎలా ఉండాలి, ఈయన ఎంత బాధ్యత ఉంటుంది అక్కడ, అక్కడ ఆయన ఏం చేస్తున్నాడు ఏంటి అని చెప్పేసి. సో అక్కడ ఆ మానిటరింగ్ కూడా ఉంటుంది, ఆ మానిటరింగ్ కూడా ఉంటుంది, అక్కడ ఉండాలి. కాబట్టే ఈయనకు అనువుగా ఉండే వ్యక్తిని తీసుకొచ్చారు అని చెప్పేసి అనడానికి బలం చేకూర్చేలాగా ఉంది ఇప్పుడు ఈ యొక్క విషయం. సో మొదటి నుంచి ఎగురుతూ ఉన్నారు చూసారా, నా సంతకం ఉందా, ఎక్కడైనా ఎవిడెన్స్ ఉందా? ఇంకా కొంతమంది మేధావులు ఉన్నారు, వాళ్ళు ఏం చెప్తారో తెలుసా, నోట్ల కట్టలు ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర దొరికినాయా, దొరుకుతాయా ఎన్ని నోట్ల కట్టలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర? అసలు ఏమైనా మాట్లాడేటప్పుడు మినిమం సెన్స్ అన్నా ఉండాలిగా. ఇప్పుడు ఆయన సీఎంగా చేశాడండి, అంత పిచ్చోళ్ళలాగా. ఇప్పుడు మామూలుగా ఎవరైనా దొంగతనం చేసినప్పుడు దొంగతనం ఎట్లా చేస్తారు? ఇప్పుడు ఎవరి దగ్గర పర్సు కొట్టేసుకోండి, పక్కన ఆడి దగ్గర పెట్టుకుంటాడా, ఆడు ఇంకోటి పాస్ చేయటం ఏదో చేసుకుంటారు. ఆ మాత్రం కామన్ సెన్స్ ఉండదు, జనరల్గా చెప్తున్నాను నేను. సో అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర డబ్బులు ఉన్నాయా, వాళ్ళ ఇంట్లో ఏమైనా దొరికినాయా అని అంటే ఆయన ఏమైనా అధికారా లంచం తీసుకొని ఇమీడియట్గా అక్కడికక్కడ రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడానికి? రాజకీయ నాయకులు అండి, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారండి. అది జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా చేశారని కూడా లేదు, ఆయన ఒక టీం ఉంది, ఆ టీం ద్వారా ఎలా చేశారు అలా చేశారు అని చెప్పేసి సిట్ అధికారులు చెప్తున్నారు. సో అందులో ఎక్కడి నుంచి ఎవరెవరు, ఇప్పుడు vasudev reddy గారి దగ్గర నుంచి, ఆయన అప్పుడు బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నాడు, ఆయన దగ్గర నుంచి మరి ఐఏఎస్ ధనంజయ రెడ్డి ఆయనకేం సంబంధం, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి ఆయనకేం సంబంధం, భారతీ సిమెంట్స్కి సంబంధించిన బాలాజీ గోవిందప్ప ఆయనకేం సంబంధం? పోనీ ఇదంతా ట్రాష్ ఆయన కొట్టేద్దాం. ఎప్పుడైతే మొన్న భారతీ సిమెంట్స్ పైన మరి అక్కడ దాడులు చేశారో ఈ విధంగా సిట్ అధికారులు దానికి సంబంధించిన ఆధారాలు సేకరించే ప్రయత్నం చేయగానే అది జరిగిన 2 రోజులకే హుటాహుటిన జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు ఇద్దరు కలిసి గవర్నర్ గారితో భేటీ ఏంటండి? సో ఈ డాట్లన్నీ కనెక్ట్ చేసుకుంటూ ఉంటుంటే ఏమని అర్థమవుతుంది? సో ఎప్పుడు దాకా పరామర్శించని జగన్మోహన్ రెడ్డి గారు ఆ తర్వాత సతీ సమేతంగా పరామర్శించవలసిన అవసరం ఏంటి అక్కడ గవర్నర్ గారి దగ్గర? సో సాధారణంగా భారతి గారు బయటికి రారే, ఏదైనా వెరీ ఇంపార్టెంట్ తప్ప, లేదా ఏదైనా ఒక శుభకార్యం ఉంటే దానికి ఇన్వైట్ చేయడానికి భార్యాభర్తలు సతీ సమేతంగా వెళతారు. కానీ అక్కడ ఆ రోజు ఎందుకు వెళ్ళారు అనేది, ఇది అక్కడ రైడ్ జరగక ముందు వెళ్ళి ఉంటే పెద్దగా పట్టించుకునేవాళ్ళు కాదు. భారతీ సిమెంట్స్ పైన రైడ్ జరిగిన తర్వాత ఇక్కడ లిక్కర్ స్కామ్కు సంబంధించిన వ్యవహారంలో ఇక జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు అనివార్యం అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉంటే ఆ సమయంలో వాళ్ళు వెళ్ళడం అనేది. సో ఇప్పుడు ఈ సంతకానికి సంబంధించిన వ్యవహారం ఇప్పుడు తెరపైకి వచ్చింది. సో ఇక దీంట్లో తప్పించుకునే స్కోప్ లేదా? ఇప్పటివరకు చేస్తున్న ప్రయత్నాలు అవే, అసలు ఏమీ లేదు, స్కాము లేదు, ఏమీ లేదు అని అంటే మనం ఎన్నిసార్లు మాట్లాడుకున్నా అదేలేండి. అక్కడ మద్యం ఏ రకమైన మద్యం వచ్చిందో మనం 19 నుంచి 24 మధ్యలో వైసీపీ నాయకులే డైరెక్ట్గా మాట్లాడుతున్నారు, నాయకులు అవ్వచ్చు, కార్యకర్తలు అవ్వచ్చు, వాళ్ళే బండబూతులు తిట్టారు.
ఇదిగో మా వాడు చండాలపు మందు వదులుతున్నాడయ్యా, మా వాడు చండాలపు మందు వదులుతున్నాడు వాళ్ళే అంటున్నారు. ఇక తాగుబోతులు ఎలా ఉంటుందంటే తాగిన తర్వాత ఎట్ట మాట్లాడతారో తెలుసు కదా. నేను తాగుబోతులు అంటున్నాను, మళ్ళీ తప్పుగా అనుకోమాకండి. సాధారణంగా ఇక వాళ్ళ నాయకుళ్ళే తన మన ఉండదు. ఇక అసలు మామూలు మందు పోపించిన వాడినే 10 నిమిషాలకు మళ్ళీ ఆడనే తిడతారు, ఆడనే కొడతారు. అలాంటి పరిస్థితులు ఉంటాయి అక్కడ. దీనికి మించింది జరిగింది అక్కడ. మామూలుగా ఎట్లా ఉంటుందంటే ఆంధ్రప్రదేశ్లో తాగినా తాకపోయినా, ఎలక్షన్లు ఉన్నా లేకపోయినా, ఎన్నికల సమయం అయినా కాకపోయినా రాజకీయాల గురించే ప్రస్తావనలు జరుగుతూ ఉంటాయి. ఇక అటువంటిది ఈ మద్యాన్ని గురించి సంబంధించిన విషయం వచ్చినప్పుడు అసలు అక్కడ సేవించేటప్పుడు ఇక 24 గంటలు అదే తిట్టుకుంటూ ఉంటారు, సన్నాసి మద్యం వచ్చింది అది ఇది అని చెప్పేసి. ఆ పరిస్థితి తీసుకొచ్చింది ఎవరు, ఎవరి ద్వారా పర్మిషన్ వచ్చింది, ఎవరు అధికారంలో ఉండగా వచ్చింది, ఏంటి అనేది వాళ్ళని అడిగితేనే చెప్తారు. సరే, ఈ స్కాము గీము ఇవన్నీ పక్కన పెడదాం. ఆరోగ్య సమస్యలు ఎవరికి ఎప్పుడు తలెత్తినాయి అంటే అప్పుడే ఎందుకు వచ్చినాయంటే ఆ నాసిరకం మద్యమే. ఇంకా దానిలో స్కామ్ లేదని చెప్పేసి చెప్పుకోవడానికి తప్ప ఇక్కడ ఆధారాలు లభిస్తే ఏముంది? సరే, న్యాయస్థానాల్లో చట్టపరంగాను న్యాయపరంగాను ఎవిడెన్స్లు వాటన్నిటి పరిస్థితి వేరు. కానీ ప్రజా కోర్టులో ఆల్రెడీ ప్రూవ్ అయిపోయిందిగా, ఇంకా బుకాయించడం దేనికి? సరే, అప్పుడు మేము పొరపాటు చేసాము, ఆ లిక్కర్ విషయంలో మేము తీసుకున్న నిర్ణయం తప్పే అని ఒక్క మాట అంటే హుందాగా పోయేది. లేదు మేము చేసింది కరెక్టే అని అంటే రేపు 29లో ఒకవేళ పొరపాటును వచ్చినా ఇదే కంటిన్యూ చేస్తాం అనే ఉద్దేశాన్ని ఇస్తున్నట్టు. అప్పుడు వాళ్ళు 29 కోసం వీళ్ళు ఎందుకు తీసుకొచ్చి వాళ్ళని నెత్తి మీద పెట్టుకోవాలనుకుంటారు? సో 29లో బాబు మాకు వద్దులే అని చెప్పేసి అనే ప్రమాదం ఉంది. కాబట్టి ఇవేమి పెట్టుకోకుండా మేము అన్నీ మంచిగా చేసాం, అన్నీ మంచిగా చేసాం అంటే ఇదిగో ఇప్పుడు ఇది మా వాసుదేవరెడ్డిని తీసుకొచ్చి మంచిగా చేశారా? మరి సాక్షాత్తు అప్పుడు సీఎస్గా ఉన్న ఎల్వి సుబ్రహ్మణ్యం గారు అలా కాదు నీటిపారుదల శాఖకు ఆయన కేటాయించబోతున్నాం అంటే కాదు కాదన్నా ఆయన ఇక్కడే కేటాయించాలని ఎందుకన్నారు? సో ఇంకా మనం పైకి మాట్లాడుకో లేకపోతే వేస్ట్ అనమాట. ఏం చెప్పినా లేదండి ఇంకా ఏం స్కామ్ జరగలేదని ఇంకా సమర్థించే వాళ్ళు ఉంటే ఇక వాళ్ళకి ఆ మొత్తు ఎంత ఎక్కిందో, ఈ లిక్కర్ మొత్తు కంటే కూడా జగన్ అనే మొత్తు ఎక్కువ ఎక్కువ ఎక్కితే ఏం చేసినా మావాడు మంచోడే అని అనుకుంటే దానికి ఎవరైనా చేయలేం. సో తప్పును తప్పుగా మనం మాట్లాడుకోగలిగితే అది ఎవరికైనా మంచి జరుగుతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశారు కూడా తప్పు అని అన్నారు అనుకోండి, ఖండించాలా. అలాగే పవన్ కళ్యాణ్ గారు తప్పు చేస్తే దాన్ని ఖండించాలా. ఖండించకుండా లేదు మావాడే మా పవన్ కళ్యాణ్ ఏమంది బ్రహ్మాండం అని చెప్పేసి అన్నారు అనుకోండి, అది పవన్ కళ్యాణ్ గారి పతనానికే దారితీస్తుంది. సిమిలర్గా జగన్మోహన్ రెడ్డి గారికి వర్తిస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేసినట్టు తప్పు అని అనకుండా ఏ మంచిదే మావాడు ఏం చేసినా మంచిదే అని చెప్పేసి అన్నారు అనుకోండి, ఇదిగో చివరికి ఇలాగ ఉంటుంది పరిస్థితి. సో ఎనీహౌ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ వాసుదేవరెడ్డిని ఆ శాఖకు సంబంధించి ఏ విధంగా కేటాయించారు, అది నేను చెప్పిన తేదీలు ఉన్నాయి కదా. ఒకటి సెప్టెంబర్ 16నేమో ఆయన బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా, అలాగే డిస్టిలరీస్ కమిషనర్గానేమో 31 అక్టోబర్న ఆయన స్వయాన సంతకాలు పెట్టి పలానా ఆయన ఇక్కడ కేటాయించండి అని చెప్పేసి అన్నారు కదా. సో దాని తర్వాత ఇప్పుడు ఆయనే మళ్ళీ అప్రూవర్గా మారి ఈ రకంగా ఇచ్చారు అని చెప్పేసి అయితే సిట్ అధికారులు చెప్తారు. మరి చూద్దాం ఈ సంతకం ఎంతవరకు సరిపోతుందా లేదా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్లో నా సంతకం లేదు సంతకం లేదు అంటున్నారు కదా, ఇప్పుడు ఏదైతే ఆ vasudev reddy ఆయనకి ఆ పోస్టింగ్లు ఇవ్వడం వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు సంతకం పెట్టి ఆయనే ఆదేశాలు ఇచ్చిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.